H5 మీడియాకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం బెల్లంపల్లి మండల కన్నాల గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఆగస్టు 5 నుంచి 9 వరకు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కన్నాల గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్, వ్యవసాయ అధికారి ప్రేమ్ కుమార్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది, గ్రామ సమైక్య అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు గ్రామంలో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా పేరుకుపోయిన చెత్తను తొలగించి ఇండ్లలో వ్యర్థమైన నీళ్లు నిలవ ఉండకుండా చూసుకోవాలని, చుట్టుపక్కల ప్రాంతాల్లో చెత్త లేకుండా జాగ్రత్తలు పాటించాలని ప్రజలకు సూచించారు. అనంతరం గ్రామంలో పలు చోట్ల శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు.
ఏంటిది, రెండో రోజు ఏంటి, అదేవిధంగా ఏ రోజు ఏం చేయాలనేది కార్యాచరణ నిర్ణయించుకున్నాము. మొదటి రోజు మనం ర్యాలీ నిర్వహిస్తున్నాము. ర్యాలీ నిర్వహించి అందరు గ్రామస్తులను కలుపుకుంటూ వెళ్ళి ఎక్కడెక్కడ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఎక్కడ చెత్తలు ఉన్నాయి, ఎక్కడ మనకు పూడిక తీతలు చేయాలి, ఎక్కడ నీటి నిల్వలు ఉన్నాయి, ఎక్కడ మనము దోమలు గుడ్లు పెట్టకుండా ఏం కార్యక్రమాలు చేసుకోవాలి, ఎక్కడ మురికాలు క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ చెట్లు పెట్టాల్సిన అవసరం ఉంది, నర్సరీలో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఏం చేయాలనే కార్యక్రమం అంతా కూడా ఈరోజు అంతా మనం మొదటి రోజు కాబట్టి అన్ని ప్లాన్ చేసుకుంటున్నాము. మనం క్లీన్ అండ్ గ్రీన్ చేసినాము. సాధ్యమైనంత వరకు చెట్లు, రోడ్ల మీద ఉన్న చెట్లు తీసేస్తున్నాము, చెత్త కుప్పలు తీసేస్తున్నాము. గ్రామస్తులందరినీ కలుపుకొని ఈ 5 రోజుల కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.